వెల్కమ్ టు జిఎం టీవీ తెలుగు న్యూస్ ముందుగా ప్రధాన అంశాలు అసాంఘిక కార్యక్రమాలు అధికంగా జరిగే చోటు బ్లాస్క్ స్పాట్గా నెలకొల్పి సిసి కెమెరాల ద్వారా నిఘా ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించిన డిఎస్పి ప్రభాకర్ మొదటిగా పలమనేరు పట్టణం తోపులో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కార్యక్రమ వివరాలను అధికారులు వివరించారు చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మున్సిపాలిటీ పరిధిలో గోరీ ప్రజల్లో భయాందోళన పోగొట్టడానికి పోలీస్ శాఖ సరికొత్త ప్రణాళిక రూపొందించి ధైర్య స్పర్శ కార్యక్రమం ద్వారా పరిసర ప్రాంతాల్లో బ్లాక్ స్పాట్ నేరాలు అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువగా జరిగే చోటు గుర్తించి పొందినటువంటి ప్రదేశాల్లో సిసి కెమెరాలు ఏర్పాటు చేసి ఆ ప్రాంతాలపై ప్రత్యేక నిఘా పెట్టినట్లు పల్మనూరు డిఎస్పీ ప్రభాకర్ తెలిపారు ఈ సందర్భంగా పట్టణంలోని గౌరీతోపు అసంఘ కార్యక్రమాలకు అడ్డాగా మారిందని ఫిర్యాదులు అందడంతో ఏళ్ల తరబడి పెరిగిన పిచ్చి మొక్కలను మొల్ల పొదలను శుభ్రం చేసి సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామన్నారు ఇకపై చుట్టుపక్కల ప్రజలు గౌరీతోపు వైపు ధైర్యంగా వెళ్ళవచ్చని ధైర్యం ఇచ్చారు పట్టణంలో ఎక్కడైనా ఇలాంటి బ్లాక్ స్పాట్ ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఈ కార్యక్రమం సందర్భంగా ఆయన కోరారు మరిన్ని వివరాలు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నేరాలు ఘోరాలు అసాంఘిక కార్యక్రమాలను నివరించి అలాగే కట్టడి చేసి ప్రవేశపెట్టడం అధికారులు చొరవ చూపడం ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాలను పై గట్టి నిఘా వేయడం కట్టడి చేయడం చర్యలు తీసుకోవడంలో పాలి భాగస్తులుగా ప్రజలను పోలీసు వారికి సహకరించాలని సూచించారు అలాగే ధైర్యం స్వశ కార్యక్రమం భాగంగా పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొని ప్రజలకు మంచి భరోసా ఇచ్చారు కార్యక్రమాన్ని ఉద్దేశించి అర్బన్ పోలీస్ స్టేషన్ షే మోహన్ రెడ్డి కొన్ని ఉంది ఆ హాస్టల్ వార్డెన్ మేడము ఆ హాస్టల్ వర్కరు నెక్స్ట్ మనకి ఆపోజిట్లోనే కాలేజ్ ఉంది సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజు ఆ కాలేజు మన ఇన్ఛార్జ్ అయినా నెక్స్ట్ ఈ నేబర్సు అంతా కలిపి మనము ఈ ధైర్య ఈ మన యొక్క తోపు యొక్క ధైర్య స్పర్శ ప్రోగ్రామ్కి కమిటీ మెంబర్స్గా సెలెక్ట్ చేసినాం ఎందుకంటే ఇది రెగ్యులర్గా వీళ్ళు లోకల్లో ఏడు ఉంటారు కాబట్టి ఏదైనా ఇష్యూ ఉన్నా మనం నోటీస్ తీసుకొని మన అంటే పోలీస్ నోటీస్ తీసుకొస్తారని చెప్పి వాళ్ళని కమిటీగా ఏర్పాటు జరిగింది వాళ్ళు కూడా దానికి విల్లింగ్గా ఉన్నారు ఏదైనా ఇన్ కేసు మీదే మీ దృష్టికి కూడా వచ్చినా కానీ పోలీస్ దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వారు అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఈరోజు ధైర్య స్వచ్ఛ అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది ఎందుకంటే చాలామంది యువత ఈ యొక్క డ్రగ్స్కి గంజాయికి బాలిస్తేసి అదేవిధంగా మోపని ప్రదేశంలో చాలామంది మద్యం సేవించడము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ అరికట్టాలి అనే ఉద్దేశంతో పోలీసు వారి సహాయ సహకారాలతో ఈరోజు ఎలాంటి చోట కూడా ఎటువంటి బాలికలు పోయిన అత్యాచారాలు అలాంటివన్నీ జరగకుండా ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవాలి జీవించాలి అనే ఉద్దేశంతో ఎటువంటి ఎక్కడ కానీ అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదు అనే ఉద్దేశంతో పోలీసు వారి ఈరోజు తీసుకున్న ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ప్రజలు ధైర్యంగా ముందుకు పోలేని ఏదైనా ప్రదేశాలు ఉంటే లేదా అక్కడ మద్యభానం కావచ్చు గాంజా కావచ్చు లేదా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే ప్లేస్ ఉండి అక్కడ ప్రజలు ధైర్యంగా మూగాలని ప్లేసెస్ ఏమైనా ఉంటే వాటిని గుర్తించి ప్రజలు ధైర్యంగా పోవడానికి భయపడకుండా పోవడానికి కావలసిన వాతావరణాన్ని అంటే అక్కడ చెట్లు చాలా గుబురుగా ఉండి లైటింగ్ లేకోకుండా దారి లేకోకుంటే అవన్నీ ఏర్పాటు చేయడము అక్కడ సంఘ విదేకారమ్మీట్గా చెట్టు పెట్టడము లోకల్గా చిన్న కమిటీ ఫామ్ చేసి ప్రజ పోలీస్ అడాప్టెడ్ పోలీస్ అలాగే జిఎంఎస్కే తర్వాత కమిటీ మెంబర్స్ దాని మీద నిఘా పెట్టి ఎప్పుడు ఎటువంటి కార్యక్రమాలు లేకోకుండా కొన్ని ప్రదేశాలు నింపు చేసుకొని అందులో భాగంగా ఈ పలమేరు టౌన్లో ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ స్టాఫ్ ఈ ఊరికి దూరంగా ఒక ఎడ్జిలో ఉన్న ఈ గౌరీ తోపును ఈ ఫారెస్ట్ సైడ్లో ల్యాండ్ సగ్గిస్తున్నారు ఇక్కడ చాలామంది ఈవినింగ్ అయితేనే తాగడానికి అనువుగా ఉంది కానీ లేదా పిల్లలు సిగరెట్లు తాగడానికి కొద్దిమంది గంజాయి కన్జూమర్ చేసే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారని చెప్పేసి పూర్తిగా దీని మీద సమాచారం మేరకు ఇవన్నీ ఇక్కడికి వచ్చి ఇక్కడ చాలా గుబులుగా ఉండేది ప్లేసెస్ ఈ గుబుర్ను మొత్తం తొలగించడం అయితే బాగా వెంటిలేషన్ లాగా బాగా విజిబుల్ ఉండేలాగా ఈ ప్ర ఈ ప్రదేశాన్ని తీర్పు చేయడం జరిగింది అలాగే లైటింగ్ కూడా నైట్ టైమ్స్ కూడా కనబడేలాగా చుట్టుపక్కల లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది అట్లాగే లోకల్ లీడర్స్లో ఇక్కడ ఉన్న కార్పొరేటర్ ఇక్కడ వార్డ్ మెంబర్స్ ఇక్కడ సోషల్ వర్కర్స్తో కలిసి ఒక చిన్న టీం ఏర్పాటు చేయడం జరిగింది ఇది నిరంతర పర్యవేక్షణలో పోలీసుల పర్యవేక్షణలో ఉంటుంది ప్రజలు ఎప్పుడైనా ఎక్కడైనా ఏమాత్రం భయపడకుండా నిర్భయంగా వచ్చే ప్రదేశం ఇది ఒకటి అందుకే దీనికి ధైర్య స్పర్శ అని ఒక పేరు కూడా ఎస్పీ గారు క్రియేట్ చేయడం జరిగింది ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైనా కొంచెం అనుకూలంగా లేకోకుండా అసంఘాకృత జరుగుతున్న ఐడెంటి ప్లేస్లో ఇలా ప్రజలందరికీ అందుబాటులో వచ్చేలాగా చేసిన ఈ కార్యక్రమము సో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో దీన్ని మాకు సహాయం చేసినందుకు అందరికీ చెప్తున్నాము ప్రజలు కానీ ఇంకోటి కానీ మీడియా వాళ్ళు కూడా ఇక్కడ ఏదైనా అప్పుడప్పుడు మీరు కూడా విజిట్ చేయండి ఏదైనా జరిగితే పోలీస్ కూడా జరిగింది ఇక్కడ ఏమీ జరగదు జరగకూడదు నిరంతరం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసి నాలుగు కెమెరాలు పెట్టడం జరిగింది ఒక కంపెనీ కూడా ఏర్పాటు జరిగింది ఇంకా మిగిలిన విషయాలు కంపెనీ మెంబర్స్ మా ఇన్స్పెక్టర్ చెప్తారు థ్యాంక్ యూ